Hi guys, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటి అంటే లేడీస్కి చాలా ఇష్టమైన వీడియో అనమాట. కిచెన్కి సంబంధించిన వీడియో లాస్ట్ వరకు చూసేయండి. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నేనైతే మా చిన్ని కిచెన్ని కొంచెం makeover చేద్దామని చెప్పి కొన్ని కొన్ని ఐటమ్స్ మీషో నుంచి, ఫ్లిప్కార్ట్ నుంచి బిలో 200లోనే తీసుకున్నాను అనమాట. ఈరోజు మనం ఈ వీడియో లార్డ్ శివాతో అయితే స్టార్ట్ చేద్దాం. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను వాల్ క్లాక్ తీసుకోవాలి. ఫైనల్గా నాకు ఇప్పుడు కుదిరింది అనమాట. ఈ వాల్ క్లాక్ని మనం హాల్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే పూజ గదిలో అయినా ప్లేస్ ఉంటే పెట్టుకోవచ్చు. ఇంట్లో దేవుడికి సంబంధించిన వస్తువులు ఏవైనా ఉన్నాయి అనుకోండి, స్పిరిచువల్ వైబ్ ఉంటుంది. ఇది జస్ట్ నాకు 218 రూపీస్కే వచ్చింది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకా తక్కువ. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టీల్ కట్లరీ హోల్డర్ అనమాట. ఇది నేనైతే kitchen పర్పస్ కోసమే తీసుకున్నాను. కొంతమంది స్టోరేజ్ పర్పస్ కూడా యూజ్ చేసుకుంటారు. అంటే సెల్ఫ్ డైనింగ్ టేబుల్ మీద కానీ, లేకపోతే కిడ్స్ టేబుల్ ఉంటుంది కదా, స్టడీ టేబుల్, అక్కడ పెట్టుకొని పెన్నులు పెన్సిల్ కూడా వేసుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. స్టీల్ కాబట్టి కొంచెం మన స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అంతే. ఇవి మనకు 2 సెక్షన్స్ వచ్చాయి, ఒకటి పెద్దది ఒకటి చిన్నది అనమాట. స్పూన్ డైరెక్ట్ గా మనం స్పూన్లు కడిగి దీంతో వేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. కొన్ని అయితే చిలుం పట్టిపోతాయి కదా, అట్లా ఏం ఉండదు. ఎందుకంటే కింద హోల్స్ ఇచ్చారు వాటర్ బయటికి రావడానికి. నాకైతే ఇంకా క్వాలిటీ విషయానికి వస్తే నిజంగా చాలా చాలా బాగుంది. మనం ఇల్లు అందంగా మార్చుకోవాలంటే చెట్లు మొక్కలు పెట్టుకుంటే చాలా బాగా కనిపిస్తాయి. కాకపోతే అన్ని చోట్ల మనం రియల్ మొక్కలు పెట్టలేం కాబట్టి నేనైతే మీషో నుంచి ఈ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే తీసుకున్నాను. ఇవి హోమ్ డెకార్కి మంచిగా యూజ్ అవుతాయి. ఇవి నాకు జస్ట్ 149 రూపీస్కి వచ్చాయి. మీరు ఆన్లైన్ పేమెంట్ చేశారనుకోండి ఇంకా తక్కువకే వస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయి కదా, చూడడానికి రియలిస్టిక్ గానే అనిపించింది. నేను మా kitchen makeover చేసిన తర్వాత చూపిస్తాను ఇవి ఎలా సర్దుకున్నాను అని చెప్పేసి. మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి రైల్ హుక్ అనమాట. ఇది kitchen కి కానీ బాత్రూమ్ లో కానీ ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది క్వాలిటీ అయితే. నేను టీ తాగే కప్స్ ఉంటాయి కదా, అవి హ్యాంగ్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. ఇది మీకు చెప్తే అర్థం కాదు, నేను ఇక్కడ ఫోటో పెడతాను, అది చూడండి. నేను తర్వాత స్టిక్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను అనమాట. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. ఇది జస్ట్ 130 రూపీస్కే వచ్చింది నాకైతే. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి, ఇంకా తక్కువకే వస్తుంది. ప్రతిసారి నేను ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు క్యాష్ ఆన్ డెలివరీ పెడితే చాలా ఫ్రాడ్ జరుగుతుందంట. మనం ఆన్లైన్ పేమెంట్ చేసామంటే కొంచెం ఆ ఫేస్ నుంచి బయటపడచ్చు. అందుకోసం మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి టీ కోస్టర్స్. చాలా బాగుంది ఇది కూడా క్వాలిటీ. మనకు వుడెన్ లో వచ్చేస్తుంది. ప్యాక్ ఆఫ్ 6 వచ్చాయి ఇవి కూడాను. నాకు ఇవి జస్ట్ 130 140 రూపీస్ అంత పడింది. నాకు ఎగ్జాక్ట్ గా గుర్తులేదు, మీకు స్క్రీన్ మీద ఇచ్చాను, చెక్ చేయండి ఒకసారి. ఇవి తీసుకున్నప్పటి నుంచి నేనైతే వాడడం లేదు, కానీ మా పిల్లలు మంచిగా యూజ్ చేస్తున్నారు. అఫ్ కోర్స్ తీసుకున్నదే అందుకోసం అనుకోండి. ఇవి అందరికీ యూజ్ అవ్వవు అనుకుంటాను. ఎక్కువగా డైనింగ్ టేబుల్ మీద టీ కాఫీలు తాగే వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది. ఈ ప్రోడక్ట్స్ లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలి అంటే ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఆయిల్ డిస్పెన్సర్ బాటిల్స్. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కిచెన్లో ఫస్ట్ నేను మార్చాల్సింది ఈ బాటిల్స్ అని. ఇవి నాకు ప్యాక్ ఆఫ్ 2 వచ్చాయి. దీంతో పాటు మనకి ఒక ఫిన్నెల్ కూడా వచ్చింది అనమాట. ఫస్ట్ నేను ఇవి చూసుకోకుండా ఆర్డర్ పెట్టేశాను 1 లీటర్ అనుకొని. ఇంటికి వచ్చి చూసాక 500 ml అయ్యో అనుకున్నాను. కాకపోతే చాలా బాగున్నాయి, మంచిగా యూజ్ అవుతున్నాయి నాకైతే. లిడ్లు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి అనమాట. కానీ నాకు కూడా ఒక ఐడియా వచ్చింది, 1 లీటర్ బాటిల్ పైకి ఎత్తి పోయడం కంటే ఇలా హాఫ్ లీటర్ బాటిల్ అయితేనే బెటర్ కదా, ఒకవేళ కింద పడినా అంత ఆయిల్ పోకుండా ఉంటుందని చెప్పేసి అప్పుడు అనుకున్నాను నేను. నాకు కిచెన్లో పెద్ద టాస్క్ ఏదైనా ఉంది అంటే అది బాటిల్లో ఆయిల్ నింపడము. కాకపోతే ఈ కప్పు రావడం వల్ల నాకు హెల్ప్ అయింది బాగా. అగైన్ ప్లాంట్ పోట్సే తీసుకున్నాను మళ్ళీ. మీషో వాళ్ళకి ఒకసారి ఏమవుతుందో, మనం ఒకటి ఆర్డర్ పెడితే ఇంకొకటి పంపించారు. నాకు కూడా అలాగే జరిగింది. నేను చూసుకోకుండా అట్లే ఇంట్లో పెట్టుకున్నాను, టైం అయిపోయింది, ఇంకా రిటర్న్ ఆప్షన్ కూడా లేదు, ఇంకా అలాగే ఉంచేసుకున్నాను. పర్వాలేదు, కొంచెం బాగానే ఉన్నాయి అనిపించింది. ఇవి కూడా నాకు బిలో 100 రూపీస్లో వచ్చింది. ఇప్పుడు చూపించే ఈ ఐటమ్ కూడా మనకి కిచెన్లో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. స్పైసీ జార్స్ అనమాట. ప్యాక్ ఆఫ్ 6 వచ్చాయి. దీంతో పాటు మనకు ఒక లేబుల్ కూడా వస్తుంది, అది ఎక్కడో మిస్ అయింది. ఇవి గాజుటి అనమాట బాటిల్స్. జస్ట్ 195 రూపీస్కే నాకైతే. ఇప్పుడున్న బిజీ రోజుల్లో మనం మసాలాలు ముందే కొట్టి పెట్టుకుంటాము. ఏ మసాలాలు లేకుండా ఏ కర్రీ ప్రిపేర్ చేయలేము కదా.
ఒక్కొక్క బాటిల్లో ఒక్కో రకం మసాలా వేసుకోవచ్చు అనమాట. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గ్యాస్ సిలిండర్ ట్రాలీ.
ఇది వచ్చేసి మనకి ప్లాస్టిక్ లో వచ్చేస్తుంది. జస్ట్ 130 రూపీస్కే వచ్చేసింది అనమాట. నేను ఇందులో స్టీల్ కూడా తీసుకున్నాను. ఫుల్ సిలిండర్ వచ్చేసి నేను మామూలుగా స్టీల్ దాని మీద పెడదాం అనుకున్నాను. ఇంకా ఖాళీ సిలిండర్ ఉంటుంది కదా, అది ఇట్లా దీని మీద పెట్టామంటే వెయిట్ తట్టుకుంటుంది. మెయిన్ మనకు వచ్చేసి ఇల్లు ఊడ్చుకోవడానికి ఈ ట్రాలీలు బాగా హెల్ప్ అవుతాయి. అటు ఇటు జరిపేసి మనం ఊడ్చేసుకోవచ్చు అనమాట. లేదంటే ఈ గ్యాస్ సిలిండర్ కింద వాటర్ వెళ్ళినప్పుడు కూడా చిలుం పట్టేసి మళ్ళీ అదంతా క్లీన్ చేసుకోవడానికి
కష్టంగా ఉండేది. నాకైతే ఇప్పుడు మంచిగా హెల్ప్ అవుతుంది.
నేను తీసుకున్న ఇంకో ఐటమ్ వచ్చేసి ఈ ఆర్టిఫిషియల్ లీవ్స్. ఆల్రెడీ ఒకసారి తీసుకున్నాను, బ్యాక్గ్రౌండ్లో వేసినవి అవి ప్యాక్ ఆఫ్ 6 అనమాట. ఇవైతే ప్యాక్ ఆఫ్ 8 బాగున్నాయి. ఇవి నేను కిచెన్లో డెకరేట్ చేద్దామని తీసుకున్నాను. ఇవి జస్ట్ నాకు 180 రూపీస్కి వచ్చాయి అనమాట. 8 ఫీట్స్ ఉన్నాయి పొడవు అయితే. మనం డోర్కి హ్యాంగ్ చేసుకున్నా బాగుంటుంది, లేకపోతే కిచెన్లో మనం పెట్టేసుకున్నా బాగుంటుంది అనమాట. ఎలా వేసుకున్నా బాగుంటాయి. ఓవరాల్గా ప్రోడక్ట్ అయితే బాగుందని చెప్తాను. ఇంకా మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఆయిల్ బాటిల్ బ్రష్ అనమాట. ఇది మనకి మంచిగానే యూజ్ అవుతుంది. దోశల మీద చపాతీల మీద ఆయిల్ రుద్దుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను ఫస్ట్ ప్లాస్టిక్ అనుకున్నాను, కాదు ఇది సిలికాన్ అనమాట. మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఈ బ్రష్ వచ్చేసి నాకు 120 రూపీస్ పడింది. క్వాలిటీ అయితే నిజంగా బాగుంది. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కిచెన్ వాల్ స్టోరేజ్ ర్యాక్. ఇది జస్ట్ నాకు 190 రూపీస్కే వచ్చింది. నేను చూపించిన ప్రతి ప్రోడక్ట్ బిలో 200లోనే ఉన్నాయి చూడండి. ఒక్క ప్రోడక్ట్ మాత్రమే కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది. ఇది మనం కిచెన్లోనే కాదు మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే బాత్రూంలో కానీ బాటిల్ హోల్డర్గా, టవల్స్ హోల్డర్గా అయినా యూజ్ చేసుకోవచ్చు. బాగుంది క్వాలిటీ అయితే. నా మెయిన్ పర్పస్ ఏంటి అంటే కిచెన్లో షింక్ దగ్గర పెడదామని చెప్పి తీసుకున్నాను. నేను పెట్టిన తర్వాత చూపిస్తాను మీకు. నిజంగా క్వాలిటీ అయితే బాగుందండి. నెక్స్ట్ ఇంకో ఐటమ్ వచ్చేసి టవల్స్ హోల్డర్స్. ఇవి కూడాను నేను టిష్యూ రోల్స్ పెడదామని చెప్పి తీసుకున్నాను కిచెన్ పర్పస్ మీదనే. ఇవి ప్యాక్ ఆఫ్ 2 అనమాట. జస్ట్ 100 రూపీస్కే వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్లో వచ్చేసింది కాబట్టి క్వాలిటీ నిజంగా బాగుంది. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వుడెన్ టీ ట్రేస్ అనమాట. చాలా బాగున్నాయి. ఇవి కూడా ప్యాక్ ఆఫ్ 2 వచ్చాయి. నేను సింగిల్ అని ఆర్డర్ పెడితే 2 వచ్చాయి. నేనే షాక్ అయిపోయాను. ఇవి మాత్రం నాకు 200 పడ్డాయి అనమాట. కాకపోతే మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది క్వాలిటీ. ఇది కొంచెం బడ్జెట్ ఎక్కువే అని చెప్తాను. 490 రూపీస్ పడింది అనమాట. ఐరన్ కిచెన్ ట్రాలీ మనకి అన్ని మసాలా డబ్బాలు అన్ని పెట్టుకోవడానికి బాగుంటుంది, గ్యాస్ దగ్గర అందుబాటులో. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నింది అనమాట. బ్లాక్, వైట్. నాకు వైట్ బాగా నచ్చి వైట్ తీసుకున్నాను. కింద పడిపోకుండా ఉంటుంది. ఇది కొంచెం
నెట్ లాగా వచ్చింది అనమాట. బ్లాక్ అయితే ఇలా రావట్లేదు, కొంచెం గ్యాపులు గ్యాపులుగా వచ్చింది. అందులో మా కిచెన్ టైల్స్ బ్లాక్ కాబట్టి వైట్ అయితే కొంచెం బాగా కనిపిస్తుంది అని చెప్పి తీసుకున్నా. అసెంబ్లీ చేయడం కూడా చాలా ఈజీ, క్లీన్ చేసుకోవడానికి కూడా ఇంకా ఈజీగా ఉంది నాకు. ఇంకా ఈ ఐటమ్ను చూస్తే మీకు నవ్వు వచ్చేస్తుంది. నిజంగా నేను కూడా చూసినప్పుడు షాక్ అయిపోయి ఇట్లాంటివి కూడా మీషోలో అమ్ముతున్నారా అని చెప్పేసి. ఇది multi colour hand shape holders అనమాట. ఫర్ కీస్కి కానీ కేబుల్స్కి పెన్స్కి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇట్లా లీవ్స్కి పెడదామని చెప్పి తీసుకున్నాను. నాకు 98 రూపీస్ పడినాయి. ఇప్పుడైతే స్టాక్ అవుట్లో ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే స్టాక్లోకి వచ్చిన తర్వాత మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇవి క్వాలిటీ ఎలా ఉందో ఇప్పుడైతే నేను చెప్పలేను. ఇవి స్టిక్ చేసిన తర్వాత ఉంటాయా ఉండవా అనేది చెక్ చేసి మీకైతే రివ్యూ ఇస్తాను, ఓకేనా. మన ఇంకో ఐటమ్ వచ్చేసి కట్లరీ కిచెన్ ర్యాక్ స్టీల్ది అనమాట. ఇది బెస్ట్ సెల్లింగ్లో ఉంది. ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను నేను. ఇది నాకు 269 రూపీస్కి వచ్చింది అనమాట. బాగుంది క్వాలిటీ అయితే, నేను యూజ్ చేస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్. ర్యాక్ తీసుకోవడానికి మెయిన్ పర్పస్ ఏంటంటే మా ఇంట్లో కబోర్డ్స్ ఏమీ లేవు, మన గరిటెలు స్పూన్స్ పెట్టుకోవడానికి నాకు ప్లేస్ లేదు, అందుకోసమే తీసుకున్నాను. ఇది నిజంగా నాకైతే చాలా హెల్ప్ అవుతుంది. స్పూన్లు వేసుకోవడానికి చిన్న బౌల్ కూడా ఇచ్చారు చూడండి. మనం ఇది ఈ ర్యాక్ మనం హ్యాంగ్ చేసుకోవడానికి మేకులు ఇచ్చారు, అలాగే గమ్ము స్టిక్కర్స్ కూడా ఇచ్చారు. మీ గోడ అయితే మేకులతో సెట్ చేసుకోవచ్చు, లేదు టైల్స్ అనుకుంటే మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. మీషో వాళ్ళు ఒక్కొక్కసారి చాలా తక్కువ ప్రైస్కి మంచి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్లు పంపిస్తారు కదా. ఇవి వుడెన్లో వచ్చాయి, హోమ్ డెకార్ ఐటమ్స్ అనమాట. కిచెన్లో పెట్టుకోవడానికి బాగుంటాయి. కిచెన్లో ఇన్ని వస్తువులు పెట్టిన తర్వాత అందంగా కనపడాలి అంటే లైట్ అయితే ఉండాలి కదా. ఈ లైట్ని నేను మీషో నుంచే తీసుకున్నాను. ఇది జస్ట్ నాకు 180 రూపీస్కి వచ్చింది. ఎల్ఈడి లైట్ అనమాట. బయట అడిగినప్పుడు 300 అలా చెప్పారు. ఎందుకు లేని మీషోలో ఆర్డర్ పెట్టా. నిజంగా అమేజింగ్ అని చెప్తాను. ఇప్పుడు లైట్ ఆన్ చేసి చూపిస్తాను మీకే, చూడండి ఎంత బాగా వర్క్ అవుతుందో. ఇందులోనే మనకు కలర్స్ కూడా ఉంటాయి. నేనైతే ఎల్లో తీసుకున్నాను. కొంతమంది వైట్, బ్లూ, ఎల్లో ఎట్లయినా తీసుకోవచ్చు అనమాట. నాకు ఇంట్లో అంతా వైట్ లైట్సే ఉంటాయి కాబట్టి ఎల్లో లైట్ అయితే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది అని చెప్పేసి ఈ లైట్ అయితే తీసుకున్నాను. నిజంగా క్వాలిటీ అమేజింగ్ అని చెప్తాను, కంపల్సరీగా తీసుకోమనే చెప్తా. kitchen కోసం అయితే ఇంకో ఐటమ్ తీసుకున్నాను. ఇది వాల్ స్టిక్కర్ అనమాట. చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, వాల్లో కలిసిపోతుంది అనమాట. అంటే టైల్స్లో మనకి గ్యాస్ దగ్గర మరకలు పడకుండా, ఒకవేళ పడ్డా కూడా జస్ట్ మనం అలా అనగానే క్లీన్ అయిపోతుంది. బాగుంది క్వాలిటీ అయితే. ఎక్కువ అంటించుకోవాలి అనుకున్నప్పుడు ఒక స్టిక్కర్ అయితే సరిపోదు అనమాట. జస్ట్ నేను గ్యాస్ వరకే కాబట్టి ఒక స్టిక్కర్ తీసుకున్నాను. దీన్ని హాఫ్ హాఫ్ కట్ చేసి వేస్తాను, సరిపోతుంది నాకైతే. ఇంకా లాస్ట్ అండ్ లీస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. ఇవి మొత్తం 7 పీసెస్ వచ్చాయి అనమాట. 6 పీసెస్ వచ్చేసి 4x6, 1 pieces వచ్చేసి 5x7 వచ్చింది. 230 రూపీస్కి అయితే వచ్చాయి అనమాట. నిజంగా మేమైతే మంచిగా అనిపించింది. బయట అడిగినప్పుడు ఒక్కో 200 అలా చెప్తున్నారు. ఇక్కడైతే మనకి అన్ని కలిపి కూడా 200లోనే వచ్చేస్తున్నాయి కదా. మేమైతే ఆల్రెడీ ఫోటో ఫ్రేమ్స్ అన్ని సెట్ చేసుకున్నాము, బాగుంది కదా. కాకపోతే వీటికి ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే మనం హ్యాంగ్ చేయడానికి కంపల్సరీ మేకులు ఉండాల్సిందే, ఇంకా అప్పుడే ఇవి హ్యాంగ్ చేసుకోగలం అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి.
ఈ ప్రోడక్ట్స్ అన్ని మీకు ఎలా అనిపించాయి, నచ్చాయా లేదా కామెంట్ చేసి చెప్పండి. మీరైతే మర్చిపోకుండా ఛానల్ని లైక్ చేసి subscribe చేసుకోండి. వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. మీకు ఎవరికైనా కావాలి అంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియో ఫుల్ వీడియో పెడతాను, ఈ makeover ఎలా చేశాను వీటన్నిటితో అని చెప్పేసి, ఓకేనా? మర్చిపోకుండా చూడండి. బాయ్.